నిషి తన గదిలో యువరాజ్పై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి యువరాజ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక నువ్వెందుకు ఆడిటోరియంకి మాస్క్ వేసుకుని వచ్చావు అని నిషి నిలదీస్తూ ఉంటే యువరాజ్ అది నిషి అని ఏదో చెప్పబోతూ ఉంటే ఇంతలో కౌశికి అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. యువరాజ్ అని కౌశికి అనేసరికి నిషి యువరాజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అక్క అని యువరాజ్ అంటూ ఉంటే ముందు కిందకి పదరా అని కౌశికి యువరాజ్ చొక్కా పట్టుకుని కిందకు లాక్కొస్తూ ఉంటుంది. ఇక వైజయంతి, సుధాకర్, దాత్రి, కేదార్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక ఏమైందమ్మి అని వైజయంతి అడుగుతూ ఉంటే ఆడిటోరియంలోకి ఒక వ్యక్తి మాస్క్ వేసుకుని వచ్చాడు, అతని చేతిలో గన్ కూడా ఉంది కదా, అది ఎవరో కాదు మన యువరాజ్ అని కౌశికి చెప్పేసరికి వైజయంతి, సుధాకర్ వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. దాత్రి, కేదార్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇన్ని రోజులుగా ఆ మీనన్కి పనిచేస్తున్నది మన యువరాజే. ఇల్లీగల్ స్మగ్లింగు దందా అన్నిటిలో కూడా ఆ మీనన్కి యువరాజు సహాయం చేస్తున్నాడు అని కౌశికి అంతా కూడా చెప్తూ ఉంటే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు నీలాంటి వాడు ఈ ఇంట్లో ఉండడానికే వీల్లేదు అని కౌశికి అంటూ ఉంటే సుధాకర్ కూడా అవును బయటికి నడవరా అని యువరాజ్ని బయటికి తోసేస్తూ ఉంటాడు. ఇక యువరాజ్ని అలా తోసేస్తూ ఉంటే నిషి కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక దాత్రి, కేదార్ చూస్తూ ఉంటారు. మరి ఇదంతా కూడా నిజమేనా లేదంటే నిషి కలగంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.